మిత్రులందరికీ నమస్కారం. ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలు కేంద్రంగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. భారతదేశ ప్రభుత్వం వాళ్ళపైన అనేక సార్లు చర్చలకి సిద్ధమని, తుపాకులు కింద పెట్టి చర్చలకు సిద్ధమవుతున్నామని ఇప్పటికి నాలుగైదు సార్లు చెప్పినప్పటికీ దొరికిన వాడిని దొరికినట్టు చంపుకుంటూ వెళుతూ దేశంలో నక్సలైట్ మూమెంట్ మొత్తాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇది ఒక సైద్ధాంతిక సమరం అనేటటువంటి విషయాన్ని మన ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తులు ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది వచ్చారు, కానీ లెఫ్ట్ పార్టీల్లో ఏ పార్టీ నిర్జీవంగా లేదు, ఏ పార్టీ కూడా నిర్వీర్యం కాలేదు. ఎందుకంటే ఇది మార్క్సిజం అనేటటువంటి ఒక మహత్తర సిద్ధాంతం పైన నిలబడి ఉన్నది. అందుకని సిపిఐగా మేము ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చంపడం పరిష్కారం కాదు, చర్చల ద్వారానే ఈ సమస్యను పరిష్కారం చేయండి. వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు అభ్యర్థించినట్టు ఇప్పటికే రేవంత్ రెడ్డి సానుకూల ప్రకటన చేశాడు, అలాగే కేసీఆర్ సానుకూల ప్రకటన చేశాడు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలమైన ప్రకటన చేయాలి. మీరు చంపుతుంది భారత పౌరులనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి చర్చలకి పూనుకోవాలని తెలియజేస్తా ఉన్నా.